IPL అంటే క్రికెట్ మాత్రమే కాదు, స్టైల్, బ్రాండింగ్, క్రేజ్ అన్ని కూడా యాడ్ అవుతాయి. మనం మ్యాచ్ లో టీమ్ ని సపోర్ట్ చేస్తున్నప్పుడు గ్రౌండ్ లో ఆర్ స్క్రీన్ మీద ఆ లోగో చూస్తూనే ఉంటాం. కానీ ఆ లోగోకి యాక్చువల్ మీనింగ్ ఏంటి, హిడెన్ మెసేజెస్ ఏంటి? ఈ వీడియోలో మనం ఐపీఎల్ ఫ్రాంచైజెస్ అన్ని లోగోస్ కి బిహైండ్ the scenes meanings ని ఎక్స్ప్లోర్ చేద్దాం. Number twelve Deccan Chargers. Actual గా ఈ లోగోలో ఛార్జింగ్ బుల్ ని డిజైన్ చేశారు. Meaning aggression, raw power, unstoppable force. Hyderabad ని రిప్రజెంట్ చేయడం కోసం డెక్కన్ అనే వర్డ్ పెట్టారు. ఈ లోగోలో మనకి సిల్వర్ ప్లస్ బ్లూ కలర్స్ కనిపిస్తాయి. సిల్వర్ కలర్ అనేది స్ట్రాంగ్ గా కనిపిస్తుంది, అలాగే మోడర్న్ గా ఉంటుంది. బ్లూ కలర్ అనేది ట్రస్ట్ అండ్ స్టెబిలిటీని సూచిస్తుంది. చార్జర్స్ అంటే energy plus fearless attitude. Fans కి ఈ బుల్ లోగో హైదరాబాద్ స్పిరిట్ ని ఒక వారియర్ యానిమల్ లాగా చూపిస్తుంది. Number eleven Kochi Tuskers Kerala. ఈ లోగోలో ఎలిఫెంట్ ని డిజైన్ చేశారు. Meaning Kerala culture and tradition కి డైరెక్ట్ కనెక్షన్. ఎలిఫెంట్ అంటే స్ట్రెంగ్త్, విజ్డమ్, కల్చరల్ ప్రైడ్. ఇందులో పర్పుల్ కలర్ రాయల్టీ అండ్ డిగ్నిటీని సూచిస్తుంది. టస్కర్స్ అనే వర్డ్ ఎలిఫెంట్ టస్క్స్ ని రిప్రజెంట్ చేస్తుంది. బేసికల్లీ కేరళ టెంపుల్ ఎలిఫెంట్స్ ని క్రికెట్ స్పిరిట్ తో కనెక్ట్ చేశారు. Number ten Punjab Kings. P B K S లోగోలో ఉన్న షీల్డ్ ప్లస్ లైన్ అంటే aggression and battle ready spirit. Red and gold colours వచ్చి ప్యాషన్, ఎనర్జీ అండ్ విక్టరీని సూచిస్తాయి. పంజాబ్ కల్చర్ లో Kings vibe famous, so team name Kings కి లోగో పర్ఫెక్ట్ గా సెట్ అయింది. సింపుల్ గా ఉన్న డిజైన్ ఫ్యాన్స్ కి అగ్రెషన్ వైబ్ ఇస్తుంది. Number nine Gujarat Titans. G T లోగోని triangle shape లో డిజైన్ చేశారు. ట్రయాంగిల్ అంటే peak, mountain top, success. Gujarat diamond city కాబట్టి గోల్డ్ టచ్ ఇచ్చారు. ప్రాస్పెరిటీని ఇండికేట్ చేస్తుంది. ఇక కలర్స్ చూస్తే navy blue and golden combo fans కి సాలిడ్ అండ్ పవర్ఫుల్ ఫీల్ ఇస్తుంది. లోగో చూస్తే ఫ్యాన్స్ కి ఒక warrior spirit plus reaching the top attitude గుర్తొస్తుంది. Number eight Lucknow Super Giants. L S G లోగోలో ఉన్న వింగ్స్ అంటే ఫ్రీడమ్, స్పీడ్ ని సూచిస్తుంది. మిడిల్ లో క్రికెట్ బాల్ ని సన్ షేప్ లాగా డిజైన్ చేశారు. కలర్స్ కూడా ఇండియన్ ట్రై కలర్ ఇన్స్పిరేషన్ తో డిజైన్ చేశారు, దేశభక్తి ఎలిమెంట్ యాడ్ చేయడం కోసం. Lucknow cultural pride plus pan India vibe ఒక లోగోలో చూపించడం చాలా రేర్. ఈ లోగో చూస్తే ఫ్యాన్స్ కి ఒక పాజిటివ్ ఎనర్జీ వైబ్ వస్తుంది. Number seven Sunrisers Hyderabad. S R H logo background లో ఒక బ్రైట్ సన్ ఉంటుంది. దీన్ని S R H team energy, new beginnings, power అని చూపించడానికి వాడారు. లోగోలో ఉన్న పక్షిని చాలా మంది ఫీనిక్స్ గా అంటారు. ఫీనిక్స్ అంటే యాషెస్ నుండి కూడా పుట్టుకుని మళ్ళీ రైజ్ అవుతుంది అని అర్థం. అంటే ఎస్ఆర్హెచ్ టీమ్ కూడా ఎప్పుడు డిఫీట్ నుండి బ్యాక్ స్ట్రాంగ్ గా వస్తుంది అని meaning. Orange and red colours. ఇందులో ఆరెంజ్ అంటే హైదరాబాద్ ఐడెంటిటీ. అదే మామ హైదరాబాద్ బిర్యానీ స్పైసీ కలర్ ని సూచిస్తుంది. అలానే ఎనర్జీ అండ్ హీట్ సింబల్ కూడా. రెడ్ అంటే అగ్రెషన్ అండ్ పవర్ ని చూపిస్తుంది. Number six Delhi Capitals. D C లోగోలో ఉన్న రోరింగ్ టైగర్ అంటే అగ్రెషన్, కరేజ్, ఫియర్లెస్ స్పిరిట్ అని. ఢిల్లీ అనేది ఇండియా క్యాపిటల్ సిటీ కాబట్టి క్యాపిటల్స్ అనే వర్డ్ కి ప్రామినెన్స్ ఇచ్చారు. ఇందులో ఉన్న blue and red colour history plus modern vibe ని సూచిస్తుంది. లోగోలో ఉన్న టైగర్స్ ని చూస్తే ఢిల్లీ ఫ్యాన్స్ కి క్యాపిటల్ పవర్ ని గుర్తు చేస్తుంది. Number five Rajasthan Royals. Rajasthan Royals లోగోలో double R royal heritage స్టైల్లో డిజైన్ చేశారు. కలర్స్ కూడా స్పెషల్. పింక్ కలర్ అనేది Jaipur pink city vibe, blue colour అనేది కామ్నెస్ అండ్ స్టెబిలిటీ. మళ్ళీ రాజస్థాన్ లో రాయల్ ఫ్యామిలీస్ ఫేమస్ కాబట్టి ఈ team name Royals plus logo design fans కి ప్రైడ్ అవుతుంది.
సింపుల్ గా కనిపించే లోగోనే కానీ బట్ స్ట్రాంగ్ కనెక్షన్ మావా. Number four Kolkata Knight Rider.
K K R లోగోలో ఉన్న వారియర్స్ హెల్మెట్ నైట్ సింబల్ అంటే team fight till the last ball attitude ని రిప్రజెంట్ చేస్తుంది. పర్పుల్ కలర్ అంటే రాయల్టీ, గోల్డ్ అంటే glory. Perfect combo for Shahrukh Khan's team. Slogan కోర్బో లోర్బో జీత్బో కి సింక్ లో డిజైన్ చేశారు. సో ఈ లోగో చూసిన ప్రతిసారి కూడా ఫియర్లెస్ వారియర్ ఫీలింగ్ వస్తుంది.
Number three Royal Challengers Bengaluru.
R C B లోగోలో ఉన్న lion head plus crown Bengaluru's royal attitude ని చూపిస్తుంది. ఛాలెంజర్స్ అనే వర్డ్ బోల్డ్ లెటర్స్ లో ఉండడం వి ఛాలెంజ్ the best అనే స్టేట్మెంట్. కలర్స్ కూడా మీనింగ్ తో డిజైన్ చేశారు. రెడ్ అంటే అగ్రెషన్, గోల్డ్ అంటే రిచ్నెస్, లగ్జరీ. ఒక్క వర్డ్ లో చెప్పాలంటే ఈ లోగో ఫ్యాన్స్ కి కింగ్ సైజ్ యాటిట్యూడ్ ఇచ్చేది.
Number two Chennai Super Kings.
C S K లోగోలో ఉన్న లయన్ అంటే పవర్, లీడర్షిప్, ఫియర్లెస్ స్పిరిట్.
చెన్నైని ప్రైడ్ ఆఫ్ తమిళనాడు అని కన్సిడర్ చేస్తారు.
కాబట్టి లయన్ పర్ఫెక్ట్ గా రిప్రజెంట్ చేస్తుంది. ఆ ఆరెంజ్ మ్యాన్ లుక్ కూడా రేస్ లాగా డిజైన్ చేశారు.
మీనింగ్ సన్ రైజ్ ఆల్వేస్ shining అని.
పైన రాయల్ క్రౌన్ తో కింగ్స్ వైబ్ క్లియర్ గా చూపిస్తుంది.
అందుకే ప్రపంచంలో లయన్ సింబల్ తో ఎన్ని లోగోలున్నా సరే సిఎస్కే ఫ్యాన్స్ వాళ్ళ టీం ని తోడు లయన్స్ అని పిలుస్తారు. అంటే చాంపియన్ లయన్స్ అని అర్థం. ఇక ఫస్ట్ పొజిషన్ లో ఉంది ముంబై ఇండియన్స్. నిజానికి ముంబై ఇండియన్స్ లోగోని ఫస్ట్ పొజిషన్ లో పెట్టడానికి రీజన్ కూడా ఉంది మావా. ఎంఐ లోగోలో కనిపిస్తున్న ఈ సింబల్ మామూలు సింబల్ కాదు మావా. దీనిని సుదర్శన్ చక్ర అంటారు. చాలా పవర్. ఈ సుదర్శన్ చక్ర స్పీడ్ అండ్ డిస్ట్రక్షన్ ని రిప్రజెంట్ చేస్తుంది.
క్రికెట్ లో స్పీడ్, స్ట్రైక్, అన్స్టాపబుల్ అటాక్ అని మీనింగ్. ఆ blue and gold colour combo ocean and ప్రాస్పెరిటీని indicate చేస్తుంది.
ముంబై సిటీ వైబ్ కి పర్ఫెక్ట్ గా సింక్ అవుతుంది.
సో IPL logos అంటే గ్రాఫిక్స్ కాదు, కల్చర్, ప్రైడ్, యాటిట్యూడ్ అన్ని మిక్స్ చేసిన సింబల్స్. నెక్స్ట్ టైం గ్రౌండ్ లో ఆ లోగోస్ చూస్తే నేను చెప్పిన హిడెన్ మీనింగ్స్ గుర్తొస్తాయని ఆశిస్తున్నా. మరి మీ ఫేవరెట్ లోగో ఏంటో కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి.
అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.